ఓటుకు నోటు 9 సంవత్సరాల నుంచి ఈ పేరు వినిపిస్తూనే ఉంది. ఒక్క అడుగు కూడా ఎక్కడ ముందుకు పడింది లేదు. అన్ని కోర్టులలోనూ కింద అన్ని విచారణలు లేవు, ఏం లేవు, అన్నింటి మీద స్టే ఉంది. దీని మీద అవినీతి నిరోధక చట్టం కిందకు వస్తుందా లేకపోతే ప్రజా ప్రాతినిధ్య చట్టం కిందకు వస్తుందా, ఫస్ట్ అది తేల్చండి అని తెలంగాణ ముఖ్యమంత్రి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు దాని మీద స్టే తీసుకొని వచ్చేసారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారి వయసు ఏమో, ఆయన వాయిస్ ఏమో ఫోరెన్సిక్ కూడా నిర్ధారించేసింది. సో చంద్రబాబు గారిని కూడా ఇందులో నిందితుడిగా చేర్చాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్లు ఉన్నాయి, అవి పెండింగ్లోనే ఉన్నాయి. అండ్ ఇది సిబిఐతో విచారణ జరిపించాలి, 2 రాష్ట్రాల పరిధిలో ఉంది కాబట్టి అని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఉంది, అది కూడా ఒక్కడుగు ముందుకు పడట్లే. ఈరోజు మళ్ళీ సుప్రీంకోర్టులో విచారణకు వస్తే అటో ఇటో ఏదో ఒకటి తేల్చకపోతుందా సుప్రీంకోర్టు అని చూసాం. అట్లా బెంచ్ మీదకి రాగానే గౌరవనీయులైన ఇద్దరు జడ్జిలు, జస్టిస్ భట్టి గారు, జస్టిస్ సుందరేష్ గారు, వీళ్ళిద్దరితో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం అలా బెంచ్ మీదకి రాగానే అలా వాయిదా పడిపోయింది. 2 పిటిషన్లు అలాగే ఉన్నాయి. చంద్రబాబు గారిని నిందితుడిగా చేర్చండి అని చెప్పి సుప్రీంకోర్టులో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వేసిన పిటిషన్ అది అట్లే ఉంది. సిబిఐతో విచారణ జరిపించాలి అని చెప్పి ఈ పిటిషన్ కూడా అలాగే ఉంది. ఈవెన్ మొన్నటికి మొన్న కూడా చూసాముగా, తెలంగాణ ముఖ్యమంత్రి గారు అంటున్నారు ఆ వారాంత పలుకులైన ఇంటర్వ్యూలోనైనా, కరెక్ట్ గుర్తులేదు కానీ ఎక్కడ అన్నారు ఆయన, ఏమని, ఫస్ట్ అది తేల్చండి మీరు, అవినీతి నిరోధక దాని కిందకు వస్తుందా, ప్రజాప్రాతినిధ్య చట్టం కిందకు వస్తుందా, ఆ తర్వాత ఎవరు దొంగ ఎవరు కాదు, ఎవరి దీని వెనకలు ఎవరున్నారన్నది అప్పుడు తేలుద్దామని. మరి ఇప్పుడేమో అప్పుడు మనం చూసాం 2 రాష్ట్రాల మధ్య నా ఫోన్ ట్యాప్, మీ వాయిస్ అవునా కాదా అంటే చంద్రబాబు గారు నా ఫోనే ట్యాప్ చేస్తారా, నాకు ఇంటెలిజెన్స్ ఉన్నాయి, నాకు ఏసీబీ ఉంది అని చెప్పి ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు గారు 10 ఏళ్ళుగా ఉన్న ఉమ్మడి రాజధానిని వదిలేసుకొని విజయవాడలో హోటళ్ళలోకి వచ్చి పరిపాలన సాగించడానికి కారణమైన కేసు ఇది. అసలు ఒక్కడుగు అటు ఇటు ఎటు పడతలేదండి బాబు. నిజంగా నాకు చాలా ఫన్నీగా అనిపిస్తాయి కొన్ని కొన్ని కేసులు, కొన్ని కొన్ని విచారణలు చూస్తే మాత్రం.